అందరికీ నమస్కారం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ నెల 12వ తేదీకి ఏడాది పూర్తయిన సందర్భంగా ఈ ఏడాది పాలనలో తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి ఒక తడవ ప్రజలందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. 2019 నుంచి 2024 వరకు నాడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రాష్ట్రంలో అభివృద్ధి అనేది కనపడకపోగా అరాచకం రాజ్యమైన పరిస్థితులు మనం చూసాం. అన్ని రకాల వ్యవస్థలు కూడా అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని వ్యవస్థలను కూడా గాడిలో పెట్టేదానికోసం ప్రయత్నం చేయడమే కాకుండా తన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి హామీలన్నీ అమలు చేసేదానికోసం అమలు చేస్తూ పోతున్న పరిస్థితులు మనం ఈరోజు చూస్తున్నాం. అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్దారులందరూ కూడా ఎన్నికల్లో వాగ్దానం చేసిన దానికి అనుగుణంగా పెన్షన్ 1000 రూపాయలు 3000 నుంచి 4000 పెంచడం జరిగింది. గతంలో 2019 నుంచి 24 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు 1000 రూపాయల పెన్షన్ పెంచుతా అని చెప్పి ఆ 1000 రూపాయల పెన్షన్ దశల వారీగా 5 సంవత్సరాలు పెంచిన పరిస్థితులు చూస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఈరోజు పెన్షన్లు పెంచిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వంలో ఆ కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నప్పటికీ కూడా ఒక్కరికి మాత్రం అమ్మఒడి ఇస్తున్నట్టు పరిస్థితులు మనం చూసాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఆ కుటుంబంలో ఎంతమంది చదువుకుంటున్నా అంతమందికి కూడా తల్లికి వందనం పేరుతో రోజు వారి ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగింది. అదేవిధంగా పేదలకు ఆకలి తీర్చేదానికోసంగా గతంలో 203 అన్నా క్యాంటీన్లు తెలుగుదేశం ప్రభుత్వం పెట్టి పేదల ఆకలి తీరిస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే వాటన్నిటిని కూడా మూసివేయక మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాటన్నిటిని కూడా తిరిగి పునరుద్ధరించి వాటన్నిటిని కూడా ఈరోజు పేదలకు పేదల ఆకలి తీర్చేదానికోసంగా ఉపయోగిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాన్ని తీసుకొచ్చి గత వైసీపీ ప్రభుత్వం పేదల ఆస్తులకు రక్షణ లేకుండా చేస్తే పేదలందరూ కూడా తమ ఆస్తులు ఏమైపోతాయని భయభ్రాంతులు గురవుతుంటే తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది, ఆస్తి పన్నును రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా అమరావతి రాజధానికి కానీ, పోలవరం ప్రాజెక్టుకి కానీ, అదేవిధంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి కానీ కేంద్ర ప్రభుత్వం సహాయం తీసుకుని వాటన్నిటి కూడా పునఃప్రారంభించడంతో పాటు ఈరోజు రైల్వే జోన్ కూడా సాధించడం మనం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో వైసీపీ హయాంలో రోడ్లు ఎక్కడ చూసినా గుంతలమయమై ప్రయాణానికి అనుకూలంగా లేని పరిస్థితులు మనం చూసాం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 1200 కోట్ల రూపాయలు ఖర్చు చేసి 20,000 కిలోమీటర్ల రహదారులన్నింటి కూడా ఈరోజు గుంతలు పొడిచి ప్రయాణానికి అనువుగా తయారు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గతంలో రైతులకి ధాన్యం తోలిన తర్వాత 6 నెలలకు 7 నెలలకు కూడా వారి ఖాతాలో డబ్బులు జమ అయ్యే పరిస్థితి లేదు. ఈరోజు ప్రభుత్వానికి ధాన్యం తోలిన 24 గంటల్లో రైతుల ఖాతాలో జమ చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో వైసీపీ నాయకుల అరాచకాలు తట్టుకోలేక ఈ రాష్ట్రాన్ని నుంచి పారిశ్రామికవేత్తలందరూ పారిపోగా, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరలా వారందరినీ ఒప్పించి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేదానికోసంగా వారందరితో అనేక సమీక్ష సమావేశాలు నిర్వహించి వారందరినీ రాష్ట్రానికి ఆహ్వానించిన తర్వాత దాదాపుగా 9.5 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేదానికి ఈరోజు ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. దీని ద్వారా 5 లక్షల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు వచ్చే పరిస్థితులు కనపడుతున్నాయి. అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్క డిఎస్సిని కూడా నిర్వహించడం కానీ ఒక టీచర్ పోస్టుని కానీ భర్తీ చేయకపోయినా ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా 16,347 టీచర్ పోస్టుల భర్తీ కోసంగా మెగా డిఎస్సిని ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన ఈరోజు పరీక్షలు జరుగుతున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాల వ్యవస్థల్ని కూడా దారిలో పెట్టి అన్ని రకాల ప్రజలకు కూడా సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలలో చేయటమే కాకుండా ఈ 2047 నాటికి ఈ రాష్ట్రాన్ని దేశంలోని అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దేదానికోసం ఒక విజన్ పెట్టుకొని దానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని, అన్ని రకాల వర్గాల్ని సన్నద్ధత చేసి వారందరినీ కూడా అభివృద్ధి వైపు నడిపించే కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 2047 నాటికి ఈ రాష్ట్రం అగ్రగామిగా ఉండటం ఖాయం. ఇది అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ సంవత్సరంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని, అదేవిధంగా అటు వైసీపీ పాలనకి ఈరోజు తెలుగుదేశం పాలనకు ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కూడా ప్రజలందరూ కూడా ఒక తడవ గుర్తు చేసుకోవాలని, అదేవిధంగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం.